హైవేస్ ఇంద్రా సినిమాలో మీది తెనాలే మాది తెనాలే అంటూ కామెడీది కానీ, అండ్ గోపిచంద్ సినిమాలు అనుకుంటా బ్రహ్మానందం మీది బరంపురం మాది బరంపురం అన్నట్టు, అంటే ఏంటి నువ్వు నేను ఒకటేనయ్యా అన్నట్టు. అలా తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రణీత్ రావు చెప్పినటువంటి డీటెయిల్స్ని బట్టి అక్యూజ్డ్ వన్గా ఆనాడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరోకి సంబంధించి, సో ఇంటెలిజెన్స్ బ్యూరోకి సంబంధించి ఎవరైతే ఉన్నారో చీఫ్గా ప్రభాకర్ రావు, అతను అమెరికాలో ఉన్నాడు. అక్యూజ్డ్ ప్రణీత్ రావు పోలీసు అదుపులో ఉన్నాడు. అక్యూజ్డ్ త్రీ రాధాకిషన్ రావు అతను అమెరికాలో ఉన్నాడు. అక్యూజ్డ్ ఫోర్ bhujangarao police అదుపులో ఉన్నాడు. అక్యూజ్డ్ ఫైవ్ tirupathanna police అదుపులో ఉన్నాడు. అక్యూజ్డ్ సిక్స్ KTR KCR తేలాల్సి ఉంది, ఆల్రెడీ పెట్టారట. ఎందుకు? రేవంత్ రెడ్డి ఇంటికి సమీపంలోనే ఒక ఫోన్ ట్యాపింగ్ సెంటర్ లాంటిదే పెట్టి డీటెయిల్స్ మొత్తం గ్యాదర్ చేసి ఈ బీఆర్ఎస్ ఉన్న కీలక నాయకుడికి ఇచ్చేవాళ్ళట. మొత్తం ఒప్పుకున్నారు. ఇక ఇటువంటి మూమెంట్లో ఈ ప్రభాకర్ రావు ఈ ఇష్యూకి సంబంధించి ఎవరైతే డీల్ చేస్తారో పోలీసు అతను ఫోన్ చేసి, ఇప్పుడు మీరు పోలీసు నేను పోలీసు, ఇప్పుడు మీరు ఎలాగైతే అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పింది చేస్తున్నారో ఆ రోజు మేము కూడా అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పిందే చేసాం. మరి మీరు పోలీసు నేను పోలీసు అంటే మనం మనం పోలీసులు అయి ఉండి మన ఇంట్లో మీద దాడులు చేయడం ఏంటి, మా ఇంట్లో సోదాలు చేస్తారంటే ఎందుకు, వద్దు చేయొద్దు ఆపండి అని అన్నాడు. మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే మెయిల్లో పెట్టండి అఫీషియల్గా, నా ఫోన్లో వద్దని అన్నారట ఆఫీసర్. అలా కాదు, నాకు క్యాన్సరు ట్రీట్మెంట్ కోసం వచ్చున్నా, రేపు జూలైలో కానీ ఆగస్టులో కానీ నేను వస్తాను, వచ్చాక అన్నీ మాట్లాడతాను అని చెప్పేసి అంట. మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే మీరు మెయిల్లోనే పెట్టండి అని చెప్పేసి అతను పెట్టేశాడు. ఈ ప్రణీత్రావు ఇక చెప్తున్న ప్రకారం bhujangarao tirupati already police అదుపులో ఉన్నారు కదా, వీళ్ళు కస్టడీ కూడా ఇచ్చున్నారు కదా, రిమాండ్ కూడా దించున్నారు కదా, వీళ్ళు చెప్పిన దాని ప్రకారం బాబ్బా వామ్మో సినిమాలో చూస్తూ ఉంటాం నిజమే. ఫోన్ ట్యాప్ చేసేసి వీళ్ళే హవాలా వాళ్ళకి బి బంగారం బంగారం వజ్రాలు ఈ బిజినెస్ చేసేవాళ్ళు ఉంటారు. వీళ్ళకి సంబంధించి ఏంటి మొత్తం కూడా రహస్యంగానే జరుగుతూ ఉంటాయి చాలా వరకు. ఫోన్ ట్యాప్ చేసి అవన్నీ విని వాళ్ళు ఫోన్ చేసి బెదిరించి ఆ డీల్ కోటి రూపాయలు మేము వెళ్ళి పట్టుకున్నామా కోటి పోతుంది నీకు, నువ్వు జైల్లో పడుతుంది, నాకు యాభై లక్షలు నువ్వు వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేసేసుకో. ఇలా డీల్ మాట్లాడుకుని దాదాపు ముప్పై నుంచి నలభై మంది దగ్గర కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేసినట్టు. అది వీళ్ళకన్నట్టు. ఇక పొలిటీషియన్స్కి అన్నట్టు ప్రతిపక్ష నాయకులకు ఫోన్ నెంబర్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు ఏంటని చెప్పేసి అవి ఎంత దారుణమో చూడండి అసలు. మీరు పోలీసే మనం పోలీసే, మీరు వాళ్ళు చెప్పింది చేశారు మేము వాళ్ళు చెప్పింది చేసాం, ఏంది అసలు ఇది? సిగ్గుండాలి కదా ఇటువంటి మాట్లాడటానికి.
మీరు బానిసలా? పరీక్షలు రాసే కదా ఆ పొజిషన్కి వెళ్ళారు, తప్ప ఒప్ప క్రాస్ చెక్ చేసుకోరా? తెలంగాణలో ఉన్న పోలీసుల పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే ఏపీలో ఉన్న పోలీసుల పరిస్థితి ఊహిస్తే నాకు నిజంగా జాలేస్తుంది. ఎందుకంటే వైసీపీ కార్యకర్తగా ఘోరంగా కూడా ఉన్నట్టు కొంతమంది పనిచేస్తున్నట్టుగా ఓపెన్గా చాలా సందర్భాల్లో చూసాం. టీడీపీ జనసేన ఎన్నో సందర్భాలు అదే అన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంటికి సమీపంలో ఉన్నట్టు చంద్రబాబు ఇంటికి సమీపంలో కూడా అటువంటి ఫోన్ ట్యాపింగ్ పెట్టారా లేదా రేపు అధికారం మారితే తప్ప తెలియదు. సో ఇప్పటికైనా ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి వైసీపీ చెప్పు చేతల నుంచి పోలీసులు బయటపడి ఫ్రీగా ఫ్రీడంతో కాన్స్టిట్యూషన్కి లోబడి మీరు ప్రజలకు సేవకులుగా రక్షక భటులుగా ఉండండి. ఎటువంటి పిచ్చి పిచ్చి కేసులు మీరు ఇరుక్కోవద్దు. It's my sincere request. Coming to here Telangana, ఆ కీలకమైనటువంటి బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ KTR తేలాల్సి ఉంది. ఎనీ టైం అరెస్ట్ కూడా చేస్తాను అంటూ ఉన్నారు. అండ్ ప్రభాకర్ రావు అండ్ ప్రభాకర్తో పాటు రాధాకృష్ణ రావు వీళ్ళతో పాటు తెలంగాణలో హైదరాబాద్లో ఒక న్యూస్ ఛానల్ చెందినటువంటి హెడ్ కూడా, ఆయన పేరు సమ్ ఏదో ఉండే, అతను కూడా వీళ్ళతో పాటు వెళ్ళిపోయాడు. ఎందుకంటే వీళ్ళు ఒక సెంటర్ నడిపారట. చూడండి, అసలు సిద్దిపేట సిరిసిల్ల దగ్గర ఒక centre phone tapping, Revanth Reddy ఇంటి దగ్గర ఒక సెంటర్, ఈ న్యూస్ ఛానల్ సంబంధించి నియర్ బై ఉన్నటువంటి ఒక చోట ఇంకో సెంటర్ అట. వీళ్ళంతా కూడా ఇదే పని అట. డబ్బు ఉన్న వాళ్ళు బడాబాబులు ఫోన్లు ట్యాప్ చేయటాలు, విషయాలు తెలుసుకుని బ్లాక్మెయిల్ చేయటాలు, పొలిటిక్స్ సంబంధించిన విషయాలు తెలుసుకోవటాలు, ఈ బీఆర్ఎస్ కీలక నాయకుడు చేరవేయటాలు. ఇంతకన్నా దరిద్రం ఉండిద్దా మీరే చెప్పండి. So waiting for Radhakishan Rao, Prabhakar Rao and ఆ న్యూస్ ఛానల్ హెడ్ ఎవరైతున్నారు అతను. అండ్ ఇప్పుడు కీలకమైనగా వీళ్ళు ఆల్రెడీ ఎక్కడెక్కడైతే ఈ డేటాను కలెక్ట్ చేసి హార్డ్ డిస్క్లు బ్రేక్ చేసి అవన్నీ కూడా తీసుకొచ్చి మొత్తం రిట్రైవ్ చేస్తా ఉన్నారు. అందులో కానీ కీలక సమాచారం దొరికిందంటే ఎంతమంది పోలీసులు అంతమంది జైలుకి వెళ్ళక తప్పదు. అండ్ ఆ పొలిటీషియన్ కీలకమైనటువంటి ఎవడైనా కానీ ఊస లెక్క పెట్టక తప్పదు.